మహోన్నతుడు మహాగణుడు పరిశుద్ధుడైన దేవాతి దేవుని ఘనమైన నామానికి కృతజ్ఞత స్తుతి స్తోత్రములు. మరి యొక్క విశ్వాసశక్తి కార్యక్రమాన్ని వీక్షించుచున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియచేస్తున్నాం. మరి యొక్క శ్రేష్టమైన సమయంలో మరి మీ అందరి ముందరకు దేవాతి దేవుని నామంలో దేవుని యొక్క వాక్యమును పంచుకొనటానికి దేవుడు మాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆ దేవాతి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా. ప్రభు యొక్క కృపను బట్టి మీ అందరి కొరకు అనునిత్యము కూడా మా సంఘ బిడ్డలు భారముతో ప్రార్థిస్తూ ఉన్నాము. మీ అందరూ ప్రభు నామములో మరింతగా ఆత్మీయంగా బలపడాలి. మీ కుటుంబాల్లో ప్రభు అయిన యేసయ్య మరిన్ని నూతనమైన ఉన్నతమైన కార్యాలు జరిగించాలి అని విశ్వాసముతో నమ్మకంతో ప్రభు యొక్క సన్నిధిలో మేము ఎదురు చూస్తూ ప్రభు యొక్క మహాకృపను బట్టి దేవాతి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మరి దేవాతి దేవుని కృపలో మరి యొక్క శ్రేష్టమైన తరుణంలో మరి యొక్క మంచి అంశముతో మీ అందరి మధ్యలోకి రావడానికి దేవుడు కృపనిచ్చి ఉన్నారు. మరి యొక్క శ్రేష్టమైన సమయంలో మరి దేవుని యొక్క వాక్యములో నుండి మనము ఈ లోకములో దేవుని యొక్క సన్నిధిలో ఆశీర్వాదములు దీవెనలు పొందాలని అంటే దేవుని యొక్క వాక్యానుసారంగా ఎవరైతే భక్తులు ఏ రీతిగా అయితే ప్రార్థించి వారి జీవితాల్లో గొప్ప కార్యములు అద్భుత కార్యములు పొంది ఉన్నారో అదే రీతిగా మనమును కూడా ప్రభువునందు విశ్వాసముతో ప్రభు యొక్క సన్నిధిలో మనము ఎదురు చూస్తూ ఆయన యొక్క సన్నిధిని బట్టి మరి భక్తుల యొక్క మార్గంలో మనము కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించడం ద్వారాగా మనము దైవ దేవుని పొందడానికి అవకాశం ఉంది. కనుక దేవునితో కలిగిన సహవాసం, దేవునితో కలిగినటువంటి ఆ యొక్క భక్తి, ఆ విశ్వాసమే మన జీవితాల్లో ఒక ఉన్నతమైన స్థితినిస్తూ ఉంది. ఈ లోకంలో మనము ఒక ఉన్నతమైనటువంటి పరిస్థితుల్లోనికి దీవించబడాలని అంటే, ఆ యొక్క పరలోక రాజ్యానికి మనం సిద్ధపడాలని అంటే మరి యొక్క లోకములో మనము ఆ భక్తులు నడిచిన మార్గములో మనము కూడా నడవాల్సిన వారమై ఉన్నాం. కనుకనే మరి యొక్క సమయంలో మీ అందరికీ కూడా నేను తెలియపరుస్తున్నది ఏమనగా, ఎవరైతే దేవుని సన్నిధిలో అత్యధిక సమయమును గడిపి ఉన్నారో, దేవుని సన్నిధిలో వేటి కొరకైతే అడిగి ఉన్నారో అవన్నీ పొందుకున్న వారై ఉన్నారు. అదే బాటలో మనం కూడా మరి దైవ సన్నిధి పరులు వలె మనం కూడా కొనసాగినట్లయితే నిశ్చయముగా వారు పొందిన దీవెనాశీర్వాదాలు మనమును పొందుకుంటామని ప్రేమతో మీ అందరికీ ప్రకటిస్తూ ఉన్నాం. కనుక దేవుని బిడ్డలారా, రండి, మరి నేటి యొక్క సమయంలో ఈ దైవ సన్నిధి పరులను కొంతమందిని మీకు చూపించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. కనుక ఒకటొకటిగా మనము ధ్యానం చేస్తూ దేవుని వాక్యంలోకి వెళదాం. మొదటిగా దావీదు సన్నిధి. ఆ యొక్క దావీదు చేసినటువంటి దైవ సన్నిధి ఎట్టి రీతిగా చేసి ఉన్నారు అనేది మనము ఇక్కడ చూద్దామండి. 2 సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనం. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, మొదటిగా దైవ సన్నిధి పరులలో మొదటి వ్యక్తిగా మనము దావీదు యొక్క సన్నిధి ఎట్లా నడిచింది అనేది మనం చూస్తూ ఉన్నాం. దావీదు గొర్రెల కాపరిగా ఉన్న సందర్భంలో నుండి దేవుని యొక్క సన్నిధిలో ఆయన ఎంతో శ్రేష్టమైనటువంటి భక్తి కలిగి, విశ్వాసం కలిగి, నమ్మకం కలిగి ఆయన జీవించిన వారై ఉన్నారు గనుక, ఆయన దేవుని సన్నిధిలో నిత్యము కొనసాగేవారై ఉన్నారు గనుక ప్రభువు వారిని దీవించి ఆశీర్వదించి గొర్రెల దొడ్డులో ఉన్నటువంటి దావీదుని ఒక ఉన్నతమైన సింహాసనం మీదకి తీసుకువెళ్ళటాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆయన చేసిన సన్నిధి ఎట్లాంటిది అని మనం చూసినట్లయితే, ఆయన చేసినటువంటి ఆ యొక్క ప్రార్థనలో ఆయన మాట్లాడుతున్నటువంటి ఒక చక్కనైనటువంటి మాట ఏమంటున్నారంటే, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లు ఆశీర్వదించుము అంటారు. నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడును గాక, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడును గాక అంటారు దావీదు. అనగా ఈ రోజున దేవుని బిడ్డలమైన మనము గమనించాల్సింది, దావీదు భక్తుని యొక్క సన్నిధి ఎట్లాంటిది అంటే, నా వంతుగా నేను సన్నిధి చేస్తాను, నా వంతుగా దేవుని సన్నిధిలో గడుపుతాను, నా వంతుగా నేను దేవునితో సహవాసం చేస్తాను. మరి దైవ సన్నిధి అనగా ఏమిటనగా, మనము ఒక ఏకాంతమైన గదిలోనికి వెళ్ళి దేవునితో సహవాసం చేయటము దైవ సన్నిధి అనగా.
మరి నీకు ఒక ప్రార్థనా గది ఉండాలి, లేదంటే నీకు ఒక ప్రత్యేకమైన స్థలము నీకు ఉండాలి, లేదంటే ఒక ప్రత్యేకమైన సమయంలో మీకు కలిగిన మందిరంలో నీవు దేవుని సన్నిధిలో నీవు కొనసాగాలి. అది దేవుని సన్నిధి. ఆ దేవుని సన్నిధిలో ఆయన ఎలా ఉండాలని కోరుకుంటున్నాడండి? నేనును నా కుటుంబం అంతయు కూడా నిత్యము నీ సన్నిధిలో ఉండాలి అని కోరుకుంటూ ఉన్నాడు. కనుక ఆయన సన్నిధిలో ఆయన ఉంటే నా కుటుంబం నిత్యము ఆశీర్వదించబడుతుంది అని నమ్మాడు. ఈ రోజున కూడా మన కుటుంబాలు ఆశీర్వదించబడాలి అంటే నీవు కుటుంబ సమేతంగా నువ్వు దైవ సన్నిధిలో ఉండాలి. నీవు సన్నిధి చేయాలి, ప్రార్థన చేయాలి, విశ్వాసంతో ప్రభువును అడగాలి. అప్పుడు తప్పకుండా నీ కుటుంబము ఆశీర్వదించబడుతుంది, నిశ్చయముగా నీ కుటుంబము దీవించబడుతుంది అని ప్రభువు పేరట మీకు ప్రకటిస్తూ ఉన్నామండి. కాబట్టి దేవుని బిడ్డలారా, దావీదు యొక్క సన్నిధి ఆయన కుటుంబాన్ని ఎంతో ఉన్నతంగా ఆశీర్వదించింది. దావీదుకి గొప్ప ఆశీర్వాదం ఇచ్చారు తండ్రి అయిన దేవుడు. ఇదిగో నీ సింహాసనము మీద నీ యొక్క సంతానమును నేను చిరస్థాయిగా ఉంచుతాను. నీ తరువాత వస్తున్న సొలొమోను చేత, నీ కుమారుని చేత అద్భుతమైన మందిరాన్ని కట్టిస్తాను. మరలాగే మరి యొక్క యెష్షయి మొద్దు నుండి ఒక చిగురు పుడతాది, లేదంటే ఆ దావీదు వంశములో నుండే మరి యేసు క్రీస్తు ప్రభు వారు ఉదయిస్తారు అనేటువంటి గొప్ప ఆశీర్వాదాలు పొందినటువంటి వారు దావీదు. అదే రీతిగా ఈ యొక్క దావీదు మరి ఈ యొక్క ఎంత ప్రత్యేకత ఉంది అంటే దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభుల వారు మరి ఏ పేరుతో పిలిచినా కూడా ఆయన ఒక్కొక్కసారి స్పందించేవారు కాదు. ఆ యొక్క బిజీగా ఆయన ప్రయాణం వెళ్ళిపోతున్నప్పుడు ఆయనకు ఇష్టమైనటువంటి పిలుపు ఏమిటనంటే నజరేయుడు అనేవారు కొంతమంది, యేసయ్య అనేవారు కొంతమంది, క్రీస్తు అనేవారు కొంతమంది. కానీ ఆయన ఏ పిలుపుకి కూడా తొందరగా స్పందించలేదు. కానీ అంత జన సమూహంలో కూడా దావీదు కుమారుడా అని పిలిచినటువంటి ఒక అద్భుతమైనటువంటి పిలుపునకు ఆయన మరి దాసుడైపోయారు. ఆగి ఆ యొక్క మరి గుడ్డివారిని బాగు చేయడాన్ని మనం చూస్తున్నాం. అనగా దావీదు కుమారుడని పిలిపించుకోవడానికి కూడా యేసయ్య ఎంతో ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే దావీదు దేవుని యొక్క హృదయానుసారుడిగా ఉన్నాడు, దేవుని స్నేహితుడిగా ఉన్నాడు. ఈ రోజున మనం దేవుని సన్నిధిలో గడుపుతూ ఉంటుంటే ఆ సన్నిధిని బట్టి మన రూపాంతరం చెందుతాం, ప్రభువుకి ఇష్టమైన బిడ్డలుగా మనం మార్పు చెందుతాం. తద్వారాగా ఆయన వారసులైన వారికి దేవుడు వాగ్దానం చేసిన ప్రతి ఆశీర్వాదానికి కూడా మనం వారసులమైపోతాం. కాబట్టి సన్నిధి చేయటం, మీరు లేవగానే ఉదయాన్నే మరి దేవుని సన్నిధిలో మీరు గడపాలి. మీకు సమయం దొరికినప్పుడల్లా దేవుని సన్నిధిలో మీరు గడపాలి. రాత్రి పండుకునే ముందు దేవుని సన్నిధిలో గడపాలి. మీరు ఎన్ని గంటలు దేవుని సన్నిధిలో గడిపితే అంతగా మీరు ఆశీర్వాదం పొందుతారు. ఆ సన్నిధి అనేది మనల్ని, మన కుటుంబాల్ని కాపాడుతూ ఉంటుంది.
దేవుని బిడ్డలారా, ఈ మధ్యలోనే మరి యొక్క అహ్మదాబాదులో ఒక భయంకరమైనటువంటి ఏరోప్లేన్ యొక్క యాక్సిడెంట్ మనం చూసాం. మన దేశమంతా ప్రపంచమంతా ఉలిక్కుపడి మరి ఎంతో రోధించినటువంటి సంభవం అది. కానీ మరి ఆ యొక్క భయానకమైన పరిస్థితుల్లో సుమారుగా 248 మంది ప్రయాణికులు అందరూ కూడా దానిలో ప్రయాణం చేస్తున్న సందర్భంలో మరి అందరూ కూడా మరణించడం మనం చూస్తాం. కానీ ఒకే ఒక వ్యక్తి, విశ్వాస్ కుమార్ అనేటువంటి ఒక వ్యక్తి మరి దానిలో నుంచి, ఆ మంటల్లో నుంచి, ఆ పొగల్లో నుంచి, ఆ బూడిదలో నుంచి బయటికి రాగలిగి ఉన్నాడు. ఇది దేవుని కాపుదల. మరి దేవుని వాక్యం మనకు ప్రకటిస్తూ ఉంది, నీ ప్రక్కను 1000 మంది పడినా, నీ కుడి పక్కన 10,000 మంది కూలినా అపాయము నీ యొద్దకు రాదు. ఈ రోజున మనము ఉదయం లేచిన కాడ సాయంకాలం వరకు చూస్తే, టీవీ ఆన్ చేస్తే ప్రతి చోట భయానకమైన యాక్సిడెంట్, భయంకరమైన ప్రమాదాలు. ఈ రోజున మన బిడ్డలు, మన కుటుంబ సభ్యులు, కుటుంబ యజమానులు అనేక ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మీ బిడ్డలు క్షేమంగా రావాలి, క్షేమంగా కాపాడబడాలంటే మీరు దేవుని సన్నిధిలో ఉండి మొర్రపెట్టేవారుగా ఉండాలని ప్రభువు పేట మనవి చేస్తున్నాను. ప్రభు సన్నిధిలో మీరు ఉండండి. దైవ సన్నిధి చేసిన దావీదు ఎట్లా చేస్తాడండి? తన యొక్క కుటుంబముతో అంటున్నాడు. కుటుంబము నిత్య సన్నిధిది, కుటుంబ నిత్య సన్నిధి, నిత్యము నీ సన్నిధిలోనే ఉండాలి అంటాడు. నిత్యము ఆయన సన్నిధిని కోరుకుంటున్నాడు. ఈ రోజున మనం కోరుకుంటున్నామా? అనేక మందితో సహవాసాలు చేస్తున్నామా? సెల్ ఫోన్తో చాటింగ్ చేస్తున్నామా? టీవీతో సహవాసం చేస్తున్నామా? వద్దు దేవుని బిడ్డలారా, అవన్నింటినీ కూడా మీరు సమయాన్ని కుదించి దేవునికి సమయాన్ని ఇవ్వండి. దేవునితో మీరు గడపండి, దేవునికి మొరపెట్టండి, దేవునికి విజ్ఞాపన చేయండి. నీ బిడ్డలను బట్టి, నీ కుటుంబ సభ్యులను బట్టి దేవుని సన్నిధిలో మీరు మొరపెట్టినప్పుడు ఆ తండ్రి అయిన దేవుడు నీ కుటుంబాన్ని దీవిస్తాడు. రెండవ సన్నిధి పరులను మనం చూద్దామండి. రెండవదిగా మరి సన్నిధి చేసినటువంటి తల్లి మరి హన్నా సన్నిధి మరి ఏమేం చేసిందో చూద్దామండి. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 15వ వచనంలో ఆమె యొక్క మాటను మనం ఇక్కడ చదువుదాం. హన్నా, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను. నేను ద్రాక్షరసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. ఆమేన్, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, హన్నా యొక్క పరిస్థితి మీ అందరికీ తెలుసు. హన్నా కూడా సన్నిధి పరురాలుగా ఉంది. సన్నిధిలో ఆమె మరి ఎదురు చూసేటువంటి తల్లిగా ఇక్కడ ఉంది. ఆమె చేస్తున్న పని ఏమిటనంటే, ఆమె అందరూ మందిరంలోంచి వెళ్ళిపోయారు, ఎవరు అక్కడ లేరు. కానీ ఇంకా మనోదుఖముతో, వేదనతో మరి ఆమె అటు ఇటు ఊగుతూ వేదన, దుఃఖము, ఏడుపుతో ఆ మందిరంలో అలాగే ఉండిపోయింది. ఏలీ చూస్తూ ఉన్నాడు, ఏంటి అందరూ వెళ్ళిపోయారు, మరి ఈమె ఎట్లనే ఉండిపోయింది అని చూసినట్లయితే అనుకుంటున్నాడు ఆయన. మరి మద్యమునైనను ద్రాక్షరసమునైనను తీసుకున్నావా అని అంటాడు. ఎందుకని అట్లాంటి మాటలు ఏలీకి వచ్చిందంటే, ఏలీ కుమారులు అలాగే చెడిపోయి ఉన్నారు. ఏలీ ఒక గొప్ప యాజకుడే కానీ తన పిల్లలను క్రమమైన రీతిలో పెంచలేకపోయాడు. వారు చాలా చెడిపోయిన వారై ఉన్నారు. అలాంటి యొక్క మనసుతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అమ్మ, నువ్వు కూడా ద్రాక్షరసం సేవించావా అంటాడు. కాదు. ఆమె ఏం చెప్తుందంటే, మనోదుఖముతో నేనున్నానయ్యా, ఎందుకంటే నాకు పిల్లలు పుట్టట్లేదని ఇంకొక ఆమెను పెళ్లి చేశారు, ఆమెకు పిల్లలు పుట్టేస్తూ ఉన్నారు, ఆమె నన్ను విమర్శిస్తూ ఉంది, నన్ను గాయపరుస్తూ ఉంది. అలాంటి యొక్క బాధతో నేను వచ్చి నేను ఈ దేవుని సన్నిధిలో నేనున్నాను. దేవుని సన్నిధిలో నా ఆత్మను నేను కుమ్మరించుకొనుచున్నాను. దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలంటే అండి, మన ఆత్మను కుమ్మరించి మనోదుఖమును, మనోవేదనను, మనకున్న భారమును, బాధను అంతటినీ కూడా దేవుని సన్నిధిలో మనము ప్రోక్షించుకునే వారముగా మనం ఉండాలి. కనుక దేవుని సన్నిధిలో మనము అట్లా ప్రోక్షించుకునే సమయం ఎప్పుడంటే, చాలామంది దేవుని సన్నిధికి ఎప్పుడు వెళ్తున్నారంటే అన్నీ బాగున్నప్పుడు, సంతోషకరంగా ఉన్నప్పుడు, ఆనందకరంగా ఉన్నప్పుడు మరి దేవుని సన్నిధికి వెళ్తున్నారు. కానీ హన్నా యొక్క జీవితంలో ఏ ఆనందము లేదు, ఏ సంతోషం లేదు. కానీ ఎంతో మరి విమర్శలకు గురవుతుంది. దేవుడు ఆమెకి ఏ సహాయము చేయట్లేదు. అయినను కూడా దేవుని సన్నిధికి నేను వెళ్ళి ఆత్మ ప్రోక్షించుకుంటే, దేవుని సన్నిధిలో నా ఆత్మను కుమ్మరించుకుంటే దేవుడు నా కష్టాన్ని తీరుస్తాడు, నా కన్నీళ్లు తుడుస్తాడు, నా యొక్క నిందను తొలగిస్తాడని విశ్వాసంతో ఆమె వచ్చిందండి. అలాగుననే దేవుని మహాకృపను బట్టి ఆమె దేవుని యొక్క కృప పొందింది. ఆమేన్, హల్లెలూయా. ఎందుకనగా దేవుని బిడ్డలారా, ఇది మరి యొక్క హన్నా చేసినటువంటి సన్నిధి ఎట్లాంటిదండి? ఆత్మ కుమ్మరించుకునే సన్నిధి. ఆత్మ కుమ్మరించాలి దేవుని సన్నిధిలో. ఏదో మొక్కుబడిగా ఒక పుస్తకం పట్టుకెళ్ళి ఆ పుస్తకాన్ని చదివేసి, లేకపోతే మరి వల్లి వేసుకుంటూ నీవు వచ్చిన ప్రార్థన అంతా కూడా చేసేసి, బైబిల్లో వాక్యాలన్నీ చదివేసి, అది కాదండి. నీ హృదయాంతరంగంలో నుంచి నీ వేదన, నీ దుఃఖము అంతా కూడా దేవుని సన్నిధిలో నీ ఆత్మలో ఉన్నదంతా ప్రోక్షించాలి. ప్రభువుకి చెప్పాలి, ప్రభువును అడగాలి. చాలామంది అనుకుంటారు ప్రభువుకి తెలియందేముందండి, అన్నీ తెలుసు కదండి. కాదు దేవుని బిడ్డలారా, ఎంత తెలిసినా కూడా నీ నోట్లోంచి వచ్చే మాటను ఆయన చూస్తున్నాడు. నీవు ఏది అడుగుతావా అని చూస్తున్నాడు. మన పిల్లలకు కూడా అనేకమైన అవసరం. సమాజం తీసుకెళ్తే అనేకమైన పళ్ళు, ఫలములు, స్వీట్స్, హాట్స్ అన్నీ ఉంటాయి. కానీ వాడు ఏది అడుగుతాడని చూస్తాం మనం. వాడు ఏది అడిగితే అదే కొంటాం మనం. అంతేగాని మరి మా నాన్నగారికి అన్నీ తెలుసులే కొంటాడులే అని ఎప్పుడు వాడు అనుకోడు. వాడికి ఇష్టం వచ్చింది అడుగుతాడు, అదే మనం కొనిస్తాం. అలాగే మన తండ్రి కూడా అదే చూస్తున్నాడు. మనకి ఇష్టమైంది ఏంటో ప్రభువుని అడిగితే ఆయన నిశ్చయముగా అనుగ్రహించేటువంటి దేవుడై ఉన్నాడు. ఈ రోజున దేవుని బిడ్డలారా, మా సంఘములో కూడా అనేక మందికి దేవుడు అట్లాంటి గర్భఫలం ఇచ్చే వివాహమైన 18 సంవత్సరాలకి మరి వివాహమయ్యి కూడా ఒక్కొక్క కుటుంబంలో వాళ్ళ చూస్తే దేవుని బిడ్డలారా, మరి అందరూ కూడా ఆడపిల్లలే. వాళ్ళ అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికీ ఆడపిల్లలే పుట్టారు. కానీ ఒక్క కుమారుడు కావాలండి అయ్యా మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పినప్పుడు దేవుని మహాకృపను బట్టి మరి నలుగురు ఆడపిల్లలు కలిగిన ఆ కుటుంబంలో దేవుడు ఒక్క కుమారుని దేవుడిచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ రీతిగా మన వారి ఆత్మను కుమ్మరించుకున్నారు దేవుని సన్నిధిలో. వారు ప్రభు సన్నిధిలో ఎదురు చూశారు. ప్రభు నామంలో వారు మరి ఆసక్తి కలిగి ప్రభువుని అడిగారు కనుక ప్రభు దయచేశారు. కనుక హన్నావలే మనం ఆత్మ కుమ్మరించుకునే సన్నిధి నువ్వు చేస్తే నిశ్చయముగా నీవు అడిగినదల్లా పొందుకుంటావు. నీ గృహంలో కానీ దేవుని సన్నిధికి కానీ నువ్వు వెళ్ళి నువ్వు ప్రభువుని అడగడం నేర్చుకోవాలి. దేవుని సన్నిధిలో మన హృదయాన్ని ప్రోక్షించుకోవడం నేర్చుకోవాలి. అలా మనం చేసినప్పుడు దేవుడు ఆ సన్నిధిని ఆయన తప్పక మరి ఆశీర్వదిస్తున్నాడు, తప్పక దీవిస్తున్నాడని ప్రభు పేరట మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మూడవ సన్నిధిలోనికి మనం వెళుతూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మరి హిజ్కియా యొక్క సన్నిధి కూడా మనం చదువుదామండి. ఈ యొక్క హిజ్కియా యొక్క సన్నిధి ఎలాగుందో చూద్దాం. 2 రాజుల గ్రంథము 20వ అధ్యాయము 3వ వచనం మనం చూసినట్లయితే, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి యొక్క సందర్భంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో హిజ్కియా చేసిన సన్నిధి, హిజ్కియా కూడా తన జీవిత కాలంలో కూడా దేవుని సన్నిధిలో నిత్యము ప్రార్థించేవారుగా ఉన్నారు. నిత్యము ప్రభువుని మహిమపరిచేవారుగా ఉన్నారు. నిత్యము ప్రభువుని వేడుకునే వ్యక్తిగా ఉన్నారు. అయినను ఆయన జీవితంలో మరణకరమైన వ్యాధి వచ్చింది. అయ్యో, మరణకరమైన వ్యాధి వచ్చేసింది ఆల్రెడీ, ఇక నేనేం చేయను అని చెప్పి ఆయన విడిచిపెట్టలేదు. కానీ ఆయన ఒక తీర్మానంతో, ఒక నిశ్చయతతో ఆయన ఒక మంచి పని చేసి ఉన్నారు. అది ఏమిటి అనగా దేవుని బిడ్డలారా, మరి యొక్క సమయంలో ఆయన దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉన్నాడు. ఏమని అనగా దేవుని బిడ్డలారా, యథార్థ హృదయుడని సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటున్నా అంటాడు. యథార్థ హృదయముతో సత్యమును అనుసరించి ఆయన సన్నిధిలో నడుచుకున్నాడు హిజ్కియా. మనం కూడా చేయాల్సిన సన్నిధి ఎట్లాంటిది అంటే, మనము యథార్థ హృదయముతో మనము సన్నిధి చేసే వారంగా ఉండాలి. యథార్థమైన హృదయముతో మనము మరి దేవుని సన్నిధిలో కొనసాగినట్లయితే తండ్రి అయినటువంటి దేవుడు నిశ్చయముగా మన జీవితములలో అద్భుతమైనటువంటి కార్యములు జరిగించేవారై ఉన్నారు. మన జీవితంలో మనము యథార్థతను అనుసరించాలి, దేవుని సన్నిధిలో సత్యమును అనుసరించాలి, యథార్థ హృదయులమై దేవుని సన్నిధిలో మన ఆత్మను కుమ్మరించుకోవాలి. హిజ్కియా మరి మరణకరమైన వ్యాధితో ఆయన బాధపడి ఉన్నారు. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి ఆయన దేవుని యొక్క సన్నిధిలో మరి 15 సంవత్సరాల ఆయుష్ను ఆయన పొంది ఉన్నారు. గల కారణం ఏమిటంటే ఆయన కలిగి ఉన్నటువంటి ఆ యథార్థత, ఆయన కలిగి ఉన్నటువంటి ఆ యొక్క సత్యముతో కూడినటువంటి జీవితము ఆయన్ని కాపాడుతూ వచ్చింది. కనుక ఈ రోజున మనము దేవుని సన్నిధానంలో కలిగి ఉండాల్సినటువంటి విశ్వాసం ఏమిటంటే దేవుని బిడ్డలారా, మనము యథార్థత కలిగి ఉండాలి, సత్యమును అనుసరించాలి, ప్రభు సన్నిధిలో నిత్యము ప్రభు సన్నిధిలో మనము ఉండాలి. దావీదు వలె, హన్నా వలె, హిజ్కియా వలె మనము మరి మంచి సన్నిధి చేయాలి. మరి యొక్క దావీదు చెప్తున్నారు, కుటుంబ సమేతంగా నేను నిత్యము నీ సన్నిధిలో ఉంటాను ప్రభువా అంటున్నాడు. హన్నా ఆత్మను కుమ్మరించుకుంటూ నీ సన్నిధిలో ఉన్నాను ప్రభువా అంటున్నారు. మరి హిజ్కియా అంటున్నారు, యథార్థ హృదయముతో నేను సత్యమును అనుసరించుచు నీ సన్నిధిలో నడుచుకుంటున్నాను అని చెప్తున్నాడు. మనం ఎట్లా నడుచుకుంటున్నాం దేవుని బిడ్డలారా? మనలో ఆ యోగ్యత ఉందా? మనలో అట్టి భక్తి ఉందా? మనలో అట్టి శ్రద్ధ ఉందా? అట్టి విశ్వాసం ఉందా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మన జీవితాల్లో కూడా మనము కలిగి ఉండాల్సినటువంటి మరి యొక్క గొప్ప నమ్మకము, విశ్వాసము మన జీవితాల్లో నిశ్చయముగా మన జీవితంలో ఒక అద్భుతాన్ని చేస్తుంది, ఆశ్చర్య కార్యాన్ని చేస్తుంది, బలమైన కార్యాన్ని మన జీవితాల్లో జరిగిస్తుందండి. మీ కుటుంబము ఆశ్చర్యకరంగా దీవించబడాలి అంటే, ఆశీర్వదించబడాలంటే నిత్యమైన సన్నిధిలో మనం ఉండాలి. చాలామంది వారి కష్టములు వచ్చినప్పుడు, వారి శ్రమలు వచ్చినప్పుడు, వారికి ఇబ్బందులు వచ్చినప్పుడు మాత్రమే దేవుని సన్నిధికి వస్తూ ఉన్నారు. వారికి ఆపదలు వచ్చినప్పుడు మాత్రమే దేవుని సన్నిధికి వస్తూ ఉన్నారు. అది మాత్రము మరి మంచిది కాదు దేవుని బిడ్డలారా. మన జీవితంలో మనము ఆయన సన్నిధిలో ఉండాల్సింది ఎప్పుడంటే, మనకు మరి కంటి చూపు ఉన్నప్పుడే ఆయన వాక్యాన్ని చదవాలి. మన చేతులు కాళ్ళు బాగున్నప్పుడే ఆయన సన్నిధికి వెళ్ళాలి. మనకు స్వరము బాగున్నప్పుడే మనము ఆయన పాటలు పాడాలి.
మన జీవితాల్లో మనకు శక్తి ఉండగానే, బలము ఉండగానే మనం ప్రభువు సన్నిధిలో ఎదురు చూసే వారంగా ఉండాలి. మరి అట్లా లేకుండా దేవుని బిడ్డలారా, అవన్నీ కోల్పోయిన తర్వాత మనము దేవుని సన్నిధికి వెళదామన్నా, దేవుణ్ణి ఆరాధిద్దామన్నా, దేవుణ్ణి మహిమపరుద్దామన్నా కూడా మన జీవితాల్లో సరైనటువంటి మరి సమయము, సరైనటువంటి అవకాశము ఉండకపోవచ్చు. ఒక మంచి రోజు ఉండగానే, ఒక మంచి సమయం ఉండగానే నీవు నీ బిడ్డల కొరకు మొరపెట్టాలి, నీ భర్త కొరకు మొరపెట్టాలి, నీ కుటుంబ సభ్యుల కొరకు మొరపెట్టాలి. నీవు ప్రత్యేకించుకుని ఒక సమయాన్ని కేటాయించుకుని దేవుని సన్నిధిలో నీవు ఉండాలి. అప్పుడు నిశ్చయముగా ప్రభువు నిన్ను దీవిస్తారు, ప్రభువు నిన్ను ఆశీర్వదిస్తారు, ప్రభువు నిన్ను ఉన్నత స్థితికి హెచ్చిస్తారు దేవుని బిడ్డలారా. కనుక మనం ఇక్కడ చూసినట్లయితే మరి యొక్క వెస్ట్ గోదావరిలో ఎండగండి అనేటువంటి ప్రాంతంలో చంద్రకళ అనేటువంటి ఒక అందమైన సౌందర్యం కలిగినటువంటి ఒక తల్లి ఉండేదట. ఆమె చాలా అద్భుతంగా మరి తయారైపోయి ప్రతిరోజు కూడా ప్రయాణాలు వెళ్ళిపోతూ ఉండేదట. ఒకానొక రోజున ఆదివారం కూడా చర్చికి వెళ్లకుండా ఆదివారం కూడా ప్రయాణాలు, దేవుని సన్నిధి అంటే మరి ఆమెకి మరి ఇంట్రెస్ట్ లేదు, లేకపోతే దేవుని సన్నిధికి వెళ్ళాలని ఆసక్తి లేదు. అట్లా వెళ్ళిపోతూ ఉంది. వెళ్ళిపోతూ ఉన్నప్పుడు మరి పాస్టర్ గారు ఇక ఎన్ని రోజులని చూస్తారు, అలాగా అందరిని అడుగుతున్నారు, అమ్మాయి ఏంటి ఆవిడ రావట్లేదంటే ఏమో తెలియదండి, చాలా చక్కగా తయారైపోయి ఎక్కడికి వెళ్ళిపోతూ ఉంటుందండి అని చెప్పి అన్నప్పుడు ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసి పాస్టర్ గారు అడిగారంట, అమ్మా చంద్రకళ గారు, మీరు ఇలా ఆదివారం చర్చికి రాకపోతే, దేవుని సందడకపోతే ఎట్లా అమ్మా, మీరు రావాలి, దేవుణ్ణి ఆరాధించాలి అని చెప్పినప్పుడు ఆమె చెప్పిందంట, పాస్టర్ గారు ఇప్పుడైతే ఆ మాట అన్నారు కానీ ఇంకెప్పుడు ఆ మాట అనకండి అందరు. అంటే నన్ను ఎప్పుడూ కూడా ఈ విధంగా మీరు అడగొద్దు, నేను వస్తే వస్తాను, లేకపోతే మానేస్తాను అని చెప్పిందంట. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావంటే, మరి నా ఇష్టమండి, నేను ఎక్కడికో బోల్డు పనుల మీద ఉంటాను, నేను తిరుగుతూ ఉంటాను, కాబట్టి మరి నేను ఏమి చేయలేనండి అని చెప్పేసి అన్నప్పుడు ఆ సందర్భాన్ని బట్టి పాస్టర్ గారు బాధతో వెళ్ళిపోయారట. కొద్ది రోజుల తర్వాత ఆ చంద్రకళ గారికి కళ్ళ కలకలు వచ్చినాయండి. కళ్ళ కలకలు వస్తే ఆ కళ్ళ కలకలతో అనేక మందులు వాడుతుంది, అరుకులు వేసుకుంటుంది, డ్రాప్స్ వేసుకుంటుంది, కానీ తగ్గట్లేదు. ఎవరికైనా సరే ఒక 10 రోజులు 15 రోజులు ఉంటుంది, కానీ ఈవిడికి నెల రోజులు 2 నెలలు అయిపోయినా సరే తగ్గట్లేదంట. అలా తగ్గకపోయినప్పటికీ అనేక వైద్యుల దగ్గర తిరిగింది. అనేకమైనటువంటి సమయంలో మరి తిరిగి తిరిగినప్పుడు ఆమెకి ఎక్కడా కూడా నివృత్తి కలగలేదు. కలగలేనప్పుడు ఏం చేయాలో తెలియక ఇక ఆమె బాధపడుతున్న సమయంలో మరి ఎవరో ఒకరి సలహా, ఎవరైతే చెప్తే చేస్తూ ఉంటాం కదండి. అలాగే ఒక పక్కింటి ఆవిడికి వెళ్ళి అడిగితే, అమ్మా నాకు ఈ కళ్ళ కలకలు తగ్గట్లేదు, ఏం చేయాలి అని చెప్పన్నప్పుడు ఆమె తెలుసుకొని చెప్పిందో తెలియక చెప్పిందో తెలియదు, కానీ ఆవిడేం చెప్పిందంటే, అమ్మ జిల్లేడు పాలు వేసేసుకో తగ్గిపోద్ది అందంట.
ఈమె నిజమే అనుకుని ఆ జిల్లేడు పాలు తెచ్చుకుని కంట్లో వేసుకుందంట. ఆ సమయంతో మొత్తం రెండు కళ్ళు కూడా పనిచేయకుండా మరి పోయినాయి అంట. రెండు కళ్ళు పనిచేయలేదంట. అప్పుడు అంతవరకు కూడా సౌందర్యంగా అందంగా తయారైపోయి వెళ్ళిపోయినటువంటి ఆమె ఇప్పుడు ఏం చేస్తుందంటే తడుముకుంటా తడుముకుంటా ఇలా ఇలాగా నెదుక్కుంటా నెదుక్కుంటా ఎక్కడికి వచ్చింది? ఇప్పుడు దేవుని మందిరానికి వచ్చింది, చర్చికి వచ్చింది. చూడండి దేవుని బిడ్డలారా, కనుదృష్టి ఉన్నంత కాలము దేవుని సన్నిధికి రాలేదు, దేవుని వాక్యం చదవలేదు, దేవుని ఆరాధించలేదు, దేవుని మహింపరచలేదు. కానీ ఇప్పుడు కనుదృష్టి పోయిన తర్వాత, శరీరం బలహీనమైపోయిన తర్వాత, అప్పుడు వచ్చిన తర్వాత దేవుని సన్నిధిలో మరి ఈ పాట రాసిందంటండి. ఆవిడే రాసి పాడిందంట. ఏంటంటే ఆ పాట, నాకు కను దృష్టి ఉన్నంత వరకు చదవలేదు నీ వాక్యము, నాకు కను దృష్టి ఉన్నంత వరకు చదవలేదు నీ వాక్యము, దృష్టంతా పోయాక, దృష్టంతా పోయాక చదవాలని ఉంది నీ వాక్యము, నా హృదయారణ్యములో నే కృంగిన సమయములో వినిపించుచున్నది కేక నాకు ఒక కేక నాకు, నాకు బలము ఉన్నంత వరకు చదవలేదు నీ వాక్యము, నాకు శక్తి ఉన్నంత వరకు ఇవ్వలేదు నీ సేవకు, శక్తంతా పోయాక, శక్తంతా పోయాక ఇవ్వాలని ఉంది నీ సేవకు, నా హృదయారణ్యములో నేను కృంగిన సమయములో వినిపించుచున్నది కేక నాకు ఒక కేక నాకు, దేవుని బిడ్డలారా, ఈ రీతిగా పాట ఆవిడే రాసి చంద్రకళ గారు రాశారండి ఈ పాట. అంటే ఆమె శక్తి ఉన్నంతసేపు దేవుని సన్నిధికి రాలేదు, చూపు ఉన్నంత వరకు దేవుని వాక్యం చదవలేదు. అయంతా పోయిన తర్వాత ఇప్పుడు ఆమెకి నాకు ఇది చెయ్యాలని ఉందని పాట రాసింది. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం ఎట్లా అలా ఉండకూడదు. దావీదు తన యవన వయస్సులో ఉండి ప్రభువును వెతికారు, ప్రభు సన్నిధిలో ఉన్నారు. హిజ్కియా కూడా తన జీవిత కాలంలో కూడా యెహోవా సన్నిధిలో నేను యథార్థ హృదయాన్ని గడిపానని చెప్పారు. మరి హన్నా కూడా ఆత్మ కుమ్మరించుకొని దేవుని సన్నిధిలో ఉండింది. మనం కూడా మన శక్తి ఉండగానే, బలం ఉండగానే, మరి యొక్క ఆరోగ్యం ఉండగానే, మరి మంచి రోజులు ఉండగానే యెహోవా సన్నిధిలో ఉంటే ఆ చెడు రోజులు రాకుండా ప్రభు నిన్ను కాపాడతాడు. ఒకవేళ ఆ శ్రమలు నీ జీవితంలో వచ్చినా ఆ శ్రమలో నుంచి నిన్ను రక్షిస్తాడు. కనుక దేవుని సన్నిధిలో మీరు ఉండండి, దైవ సన్నిధి మీరు చేయండి. అట్టి కృప దేవుడు మన దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలను దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తెలియచేస్తున్నాం. నీ బిడ్డలందరినీ నీ సన్నిధి పరులుగా నీ బిడ్డల్ని మార్చండి నాయనా తండ్రి. దావీదు వలె, హన్నా వలె, హిజ్కియా వలె నిత్యము నీ సన్నిధిలో ఉండేటట్టుగా కృప చేయమని, వారి కుటుంబ సమేతంగా నీ సన్నిధిలో ఉండి నీ కృపలో వర్ధిల్లే భాగ్యం దయచేయమని, ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తున్నటువంటి మా యొక్క ప్రియ తల్లి గారు అడబాల సత్యవతి గారి కుటుంబ సభ్యులందరినీ దీవించండి. తేజ వివాహం ఘనంగా జరిగించండి. వారి కుటుంబము కావలసినవన్నీ ఇచ్చి మేలులతో నింపి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you. దేవుడు దీవించుగాక. ఆమేన్. Praise the Lord.